Welcome to Metro Udayam News. Dharmasagar మండలంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీ పథకాల దరఖాస్తులను రోజుకు రెండు వేల నాలుగు వందల చొప్పున ఆన్లైన్ చేయడానికి టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతున్నామని హనుమకొండ జిల్లా ధర్మసాగర్ ఎంపీడీఓ, జిల్లా ఎంపీడీఓల సంఘం అధ్యక్షులు జి జవహర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల నుండి పద్నాలుగు వేల దరఖాస్తులను ప్రజల నుండి స్వీకరించడం జరిగిందని, అన్ని దరఖాస్తులను పరిశీలించి ఆన్లైన్ చేయడానికి చర్యలు చేపట్టామని అన్నారు. నేడు చివరి రోజు కాబట్టి కరుణాపురం, రాపాక గ్రామాలను సందర్శించడం జరిగిందని, ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయుటకు తన తోటి అధికారులు, సిబ్బంది కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు.
నా పేరు జవహర్ రెడ్డి, నేను ఎంపీడీఓ ధర్మసాగర్. ధర్మసాగర్ మండల ప్రజలందరికీ, తర్వాత నేను జిల్లా మన ఎంపీడీఓలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మన ప్రజాపాలన నిర్వహించడం జరుగుతుంది. మండలంలో ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు దసరా దరఖాస్తు స్వీకరణ మన జిల్లా కలెక్టర్ ఆదేశం మేరకు చేయడం జరుగుతుంది. ఈరోజు లా చివరి గ్రామ సభలు కరుణాపురము, రాపకపల్లిలో ముగించడం జరిగింది. తద్వారా ఆన్లైన్ కూడా వర్క్ మన నమోదు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మాకు పద్నాలుగు వేల రెండు వందల యాభై అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకొక రెండు వేల అప్లికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగానే రోజుకు మాకు ఇరవై నాలుగు వందల అప్లికేషన్స్ కనుక ఆన్లైన్ చేస్తేనే మేము టార్గెట్ రీచ్ చేయగలుగుతాం. ఇది పన్నెండో తారీఖు లోపు పూర్తి చేసేటకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశం ఇచ్చి ఉన్నారు. తర్వాత లోకల్ బాడీస్ కలెక్టర్ మేడం కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నందున మేము రోజుకు ఇరవై నాలుగు వందల అప్లికేషన్స్ ఆన్లైన్ చేస్తేనే మేము ఆ టార్గెట్ రీచ్ అవుతాం. కాబట్టి దానికి అనుగుణంగా మాకు మండల తహసీల్దార్ గారు, నేను కలిసి దానికి ఒక ప్లాన్, ప్రణాళిక రూపొందించుకొని అవి పూర్తి చేయటకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you.